ఇలా గానం చేస్తూ వాళ్ళందరూ కృష్ణుని దర్శనం కోసం తప్పించిపోతూ తహతహలాడుతున్న సమయంలో వారి నడుమ ఒక్కసారిగా భగవానుడు ఆవిర్భవించాడు. తాసామావిర్భూచ్చౌరి స్మయమాన ముఖాంబుజ పీతాంబరధరస్రగ్వి సాక్షాన్ మన్మథ మన్మథ. మన్మథుడికే మన్మథుడు ఆయన ఇక్కడ. మన్మధుడు అంటే అందరి మనస్సును కలవరపెడతాడు. ఆ మన్మధుడి మనస్సు కూడా కలవరపెట్టగలిగిన అందగాడు ఈయన. అంటే మన్మధులు కోటి మంది అయినా అని ముందు సరిపోరు అంటాడు త్యాగయ్య. కోటి మన్మథులైన సాటిరాని సొగసు నాటియున్నది మదిని మేటి శ్రీరామ నా పాలి శ్రీరామ భూపాలక సోమ. అటువంటి సౌందర్యం అది. అందుకే సాక్షాన్ మన్మథ మన్మథుడు పీతాంబరధరి పీతాంబరధారి అయి వనమాలా విభీషితుడై చిరునవ్వు నవ్వుతూ వారి నడుమ సాక్షాత్కరించాడు. ఆవిరభూత్, అక్కడ అంతర్ధానము, ఇక్కడ ఆవిర్భావము. అదే మనం పుట్టగానే నేను ఫలానా రోజున ఆవిర్భవించానని రాసుకోకూడదు. భగవంతుడైతే ఆవిర్భావం, అది పుట్టుక అనకూడదు. ఇక్కడ అక్కడికక్కడే సాక్షాత్కరించాడు స్వామి. ఆయన్ని చూశారు. ఇంత తప్పించిపోయిన వాళ్ళ వాళ్ళ స్థితి ఎలా ఉంటుందండి? మనమే ఆవిర్భవించడం కానీ తట్టుకోలే చప్పట్లు కొడితే తప్పించిపోయిన వాళ్ళు ఏం చేశారు? ఇంకా ఆయన్ని చూసి భ్రాన్ పడిపోయారు కొందరు, పరిగెత్తి పట్టేసుకున్నారు కొంతమంది, మళ్ళీ మాయమైపోకుండా. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇలా ఏడు శ్లోకాలు వరుసగా ఒక్కొక్కరు ఏ విధంగా ఆయన దగ్గర ప్రవర్తిస్తున్నారో చెప్తున్నారు. ఒక ఆమె తిన్నగా వెళ్ళి ఆయన దోసిలి పట్టుకుందండి భక్తితో. ఇంకో ఆమె వెళ్ళి ఆ చెయ్యి తీసుకుని భుజానికి వేసేసుకుంది. మరొక ఆమె రెండు పాదాలు ఆ చేతులతో పట్టుకుని నిలబడిపోయింది. మరొక ఆమె రెండు చేతులు దోయిలించి ఏడు చూస్తూ చూస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తున్నారు ఇక్కడ. ఇంకొక ఆమె అలా చూసి అలా కళ్ళు మూసేసుకుందట, ఎందుకంటే అలా చేసుకుని ధ్యానంలోకి తెచ్చుకుందట ఆయన మూర్తిని ఇక్కడ. ఇంకొక ఆమె ఆయన చూస్తూ ఒళ్ళు పులకించిపోయి అశ్రువులు రాచుతుండిపోయింది. ఒక ఆమె మాత్రం పెదవి కొరుకుతూ కోపంగా మాయమైపోతా ఉండి నీ పని చెప్తాను. అందరూ భక్తులే, ఎక్స్ప్రెషన్స్ వేరు చూడండి ఇక్కడ. భక్తి యొక్క వివిధ వ్యక్తీకరణలు, హృదయం మాత్రం ఒకే భక్తి, అభివ్యక్తి మాత్రం వేరు చూడండి ఇక్కడ. అయితే పెద్దలు ఏం చెప్తారంటే అలా కోపంగా చూసిన ఆవిడ పేరు రాధాదేవి అన్నారండి. మిగిలిన వాళ్ళందరూ ఆవిడికే చెల్లుది, ఎవరికి చెల్లుతుంది? మొత్తం మీద ఈ విధంగా వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ స్థితి ఎలా ఉన్నది అంటే గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. సర్వాస్తా కేశవాలోక పరమోత్సవ నిర్వృతా జహుర్విరహజంతాపం ప్రాజ్ఞం ప్రాప్య యథా జనాః. ఆ స్వామిని చూడగానే వాళ్ళందరికీ విరహ తాపం పోయింది. అంటే నిద్ర పట్టక చాలాసేపు బాధపడ్డాం, కలలు వచ్చాయి, కలలతో కొంతసేపు బాధపడ్డాం, గాఢ నిద్ర వచ్చింది. అప్పుడు ఎలా ఉంటుందండి చెప్పండి? ఎలా ఉంటుంది? హాయిగా ఉంటుంది. అప్పుడు తెలిసిందా? కానీ హాయి ఉంది, అనుభవించో, లేచకి చెప్పావు ఇక్కడ. ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే య ప్రత్య య ప్రత్యభిజ్ఞాయతే, తెలుసు కదా. సరే, మొత్తానికి ఆ స్థితిని ఏమంటారు? జాగ్రత్త అవస్థలో ఏమంటారు?
విశ్వరూప. రెండవది స్వప్నావస్థలో తైజస, సుషుప్తి అవస్థలో ప్రాజ్ఞ. తెలుసు కదా పదం చూడండి, ప్రాజ్ఞం ప్రాప్య యథా జనాః. ఇవన్నీ ఉపమానాలు పడతారు రాసలీలు చెప్పేటప్పుడు. ఎందుకు వాడాడు శుకయోగీంద్రుడి పదం ప్రాజ్ఞం ప్రాప్య యథా జనాః అంటే? ఆ సుషుప్తి అవస్థలో జీవుడికి దొరికే శాంతి ఎక్కడ దొరకదండి. ఎందువల్ల చెప్పండి, చెప్పగలమా? గాఢ నిద్ర పట్టింది కనుక కాదుట. ఇక్కడ మీరు మెలకువగా ఉన్నప్పుడు ప్రపంచంతో సంబంధం, సుఖమో దుఃఖమో భావాలతో గడిచిపోతుంది. కలలో అదే లోపల అదే కలుగుతుంటుంది. కానీ రెండింటితో ప్రపంచంతో సంబంధం ఉంది. మూడో దాంట్లో దేనితో సంబంధం ఉంది? ప్రపంచంతో సంబంధం లేదు. చూసారా? అందుకే ఎంత తిరిగినా మంచి నిద్ర పడితే చాలు అందరూ కోరుకుంటారు లేదా? ఇక్కడ ఇవాళ తీర్థం ఇస్తామంటే మీకు మంచి నిద్ర పడుతుందంటే ప్రవచనంకి వచ్చిన వాళ్ళకంటే ఎక్కువ మంది వస్తారు. అంటే గాఢ నిద్రలో ఏదో ఉందండి ఇక్కడ. ఏదీ లేకపోతే ఎందుకు కోరుకుంటాం, అవునా లేదా? అంటే ఆ గాఢ నిద్రలో ప్రపంచం లేదు, మరేముంది? ఏదీ లేకపోలేదు, కేవల పరమాత్మ ఉన్నాడు. కానీ ఆయనని తెలియదు, అది అజ్ఞానం ఉంది. కానీ దగ్గర అవ్వడం వల్ల వచ్చింది కదా. ఇంతవరకు వాళ్ళు కృష్ణ విరహంతో ఉన్న వాళ్ళు ఎలాంటి స్థితిని పొందారంటే ప్రాజ్ఞుని పొందిన పురుషుని వలె అన్నారు ఇక్కడ, జనుని వలె. దీని అర్థం ఏమిటి అనేదాన్ని ఇప్పుడు అర్థమైంది కదా. కేవల పరమాత్మని పొందినట్లు ఆ స్థితిని వాళ్ళు పొందారు. అందుకే సమాధి అంటే అర్థం ఏమిటయ్యా అంటే సుషుప్తి అవస్థలో తెలియకపోవడం అనే అజ్ఞానాన్ని మైనస్ చేసిస్తే అదే సమాధి అని చెప్పాడు ఇక్కడ. అంటే ఆనంద అనుభవం ఉంటుంది ఇక్కడ, ఇది రహస్యం. ప్రాజ్ఞేన ఆత్మనా సంపరిష్వక్తో నా బాహ్యం కించన వేదనాంతరమితి అని బృహదారణ్యకంలో వాక్యం ఇక్కడ వ్యాఖ్యాతలు కూడా అందించారు మనకి. ఇటువంటి స్థితి. తావిర్విధూత శోకాభిర్భగవానచ్యుతో వృత వ్యరోచతాధికంతాత పురుషశక్తిభిర్యథ. ఇది మరొక ఉపమానం. మొత్తం గోపకాంతాల నడుము కృష్ణుడు ఎలా కనబడుతున్నాడంటే పరమ పురుషుడి శక్తులతో ఉన్నట్లున్నాడు అన్నారు. అంటే వీరందరూ ఎవరు? భక్తి అనగానే భగవంతుడితో తాదాత్మ్యం చెందించేది కదా, కానీ భగవత్శక్తి విభూతులు వీళ్ళందరూ. అవేమిటి అంటే భగవత్శక్తులు అనగానే జ్ఞాన క్రియా ఇత్యాది సర్వశక్తులతో ఉన్నట్టుగా ఉన్నాడు ఆయన. అలాగా ఆ దివ్యమైన కాళిందీ తటంలో ఆ వెన్నెల వేళ ఆ తీరంలో ఆ ఇసుక తిన్నెల దగ్గర ఆ వృక్షపు నీడ కృష్ణ పరమాత్మ సమస్తమైన గోపకాంతలతో ప్రకాశిస్తున్నాడు. ఆ స్థితిని ఎలాంటి ఉదాత్తమైన ఉపనిషత్ శబ్దములతో వర్ణిస్తున్నాడు శుకయోగీంద్రుడు చూడాలి.